Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అయితే చూద్దాము. నిన్నటితో వచ్చేసి మనకు పేపర్ వన్ ఏ పరీక్షలు అయితే, అంటే ఎస్జిటికి సంబంధించినటువంటి పరీక్షలు అయితే విజయవంతంగా ముగిశాయి. నెక్స్ట్ నేటి నుండి స్కూల్ అసిస్టెంట్లకు వచ్చేసి పేపర్ టూ ఏ పరీక్షలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఎస్జిటికి వచ్చేసి ఈరోజు ప్రాథమిక కీ అనేది విడుదల చేస్తారండి. దీనికి సంబంధించినటువంటి అభ్యంతరాలను మనము చెప్పాల్సి అయితే ఉంటుంది. అభ్యంతరాల పరిశీలనకు ఒక్కరోజు మాత్రమే గడువు. ఈరోజు మనకు వచ్చేసి ప్రాథమిక కీ అనేది విడుదల చేస్తారండి. ఆ కీలో మనము ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ అయితే చూసుకోవాల్సి ఉంటుంది. ఏవైనా క్వశ్చన్స్ కానీ కింద ఆప్షన్స్ కానీ రాంగ్ ఉన్నప్పుడు మనము అభ్యంతరాలను అయితే గవర్నమెంట్కి చేయొచ్చు. అది కూడా ఇది ఒక్కరోజే అండి. ఈరోజే మనకు కీ రిలీజ్ అవుతుంది. అలాగే కీకి సంబంధించినటువంటి అభ్యంతరాలను కూడా మనము ఈరోజు చెప్పాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పాఠశాల విద్యాశాఖ నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయ అర్హత టెట్ సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయులకు నిర్ధారించిన పేపర్ వన్ ఏ పరీక్షలు అయితే శుక్రవారంతో అయితే కంప్లీట్ అయ్యాయి. పేపర్ వన్ ఏ ఎనిమిది సెషన్లు నిర్వహించగా చివరి రోజు వచ్చేసి ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల నలభై ఆరు మందికి గాను ఇరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై రెండు మంది, అంటే మొత్తము ఎనభై ఆరు పాయింట్ యాభై తొమ్మిది శాతం అయితే హాజరయ్యారండి. అంటే పద్నాలుగు పర్సెంట్ అయితే హాజరైతే అవ్వలేదు. సో నేటి నుంచి అంటే శనివారం నుండి స్కూల్ అసిస్టెంట్ ఉపాధ్యాయులకు అర్హత పరీక్షలు అయితే ప్రారంభమవుతాయి. తెలుగు, సోషల్ విభాగాల రెండింటికి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పద్నాలుగు మంది అయితే పద్నాలుగు వందల మంది అయితే ఉన్నారనమాట. వీరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రెండు సబ్జెక్టులు ఒకే సెంటర్లో ఒకే రోజు అండి. అంటే వీళ్ళకి సంబంధించి ఎవరైతే రెండు ఎగ్జామ్స్కి అప్లై చేసుకుంటారో వాళ్ళకు మార్నింగ్ సెషన్లో ఒక ఎగ్జామ్ ఉంటుంది, మధ్యాహ్నం సెషన్లో ఇంకొక ఎగ్జామ్ అయితే ఉంటుందండి. ఎవరికైతే ఈ పరీక్షా కేంద్రాలకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరిగా విద్యాశాఖకు తెలియజేయాలి అనేసి ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి ఈ విభాగంలో ఎవరైనా విద్యార్థులకు పరీక్షా కేంద్రం విషయంలో సమస్యలు ఉన్నట్లయితే, అంటే మీకు ఒక ఎగ్జామ్ ఒక సెంటర్లో, ఇంకొక ఎగ్జామ్ ఇంకో సెంటర్లో ఇలా ఉన్నట్లయితే జిల్లా విద్యాశాఖ అధికారిని సంప్రదిస్తే వాళ్ళు వచ్చేసి మీకు వాళ్ళు వచ్చేసి మీ సెంటర్లకు సంబంధించినటువంటివి ఒకే దాంట్లో వేయడానికి అయితే చూస్తారండి. నెక్స్ట్ సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయ అర్హత ప్రాథమిక కీ వచ్చేసి నేడు విడుదల చేయనట్టు కమిషనర్ అయితే వెల్లడించడం జరిగింది. అభ్యర్థులు ప్రాథమిక కీ, ఇది వచ్చేసి మనకు ప్రాథమిక కీ అండి, ఈరోజైతే రిలీజ్ చేస్తారు. పరిశీలించి తమ అభ్యర్థులను ఏ అభ్యంతరాలను, అంటే మీకు ఏమైనా క్వశ్చన్ రాంగ్ అనిపించినా లేకపోతే ఇచ్చినటువంటి ఆప్షన్స్ ఆ క్వశ్చన్కి తగినట్టు లేకపోయినా మనము ఏపీ టెట్ వెబ్సైట్కి అయితే పంపాలనుకుంటున్నారు. అభ్యంతరాల పరిశీలనకు ఒక్కరోజు మాత్రమే గడువు ఇవ్వడం వల్ల అభ్యర్థులు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారండి. కాబట్టి ఎవరైతే మీ క్వశ్చన్ పేపర్లో రాంగ్ ఉన్నాయనిపించిన వాళ్ళు వాళ్ళ అభ్యంతరాలను అయితే ఏపీ టెట్ వెబ్సైట్కి అయితే పంపించండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు పరీక్షా కేంద్రాలలో ఏఐ సాంకేతికత అనేసి ఇచ్చారండి. అంటే మనకు ఎగ్జామ్ సెంటర్లలో ఎలా గుర్తిస్తున్నారంటే మనం ముఖ ఆధారిత గుర్తింపు, ఫేషియల్, మనం ఫోటో పెడతాం కదా, మనం ఫోటో అనేది ఎలా అయితే ఉందో మనం అక్కడ ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు కూడా మన ఫోటోను స్కాన్ చేస్తుందన్నమాట. సో ఇద్దరు ఒకేలాగా ఉంటే మాత్రమే ఎగ్జామ్ అయితే రాయడానికి వీలుంటుందండి. కొంతమంది పాత ఫోటోలు ఇవ్వటం కానీ మసక మసకగా ఉండేటటువంటి ఫోటోలు ఇవ్వటం వల్ల అదైతే స్కాన్ అయితే సరిగ్గా చేయదండి. అప్పుడు మనము ఎగ్జామ్ అనేది కోల్పోతాం. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న గవర్నమెంట్కి అయితే ముందే తెలియజేయండి అనేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్ అండి. మీకు టెట్కి సంబంధించి ఈరోజు ప్రాథమిక కీ విడుదలవుతుందండి. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. దానికి సంబంధించినటువంటి అభ్యంతరాలు ఉన్న ఏపీ టెట్ వెబ్సైట్కి అయితే పంపించండి.